ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, రాజులైన యాజక సమూహమా, నీ రారాజును స్తుతించుము స్తుతించుము.
ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, రాజులైన యాజక సమూహముగా రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా, రాజులైన యాజక సమూహముగా రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా, ఆరాధన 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 యేసు ఆరాధన, ఆరాధన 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 యేసు ఆరాధన. ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా. అర్హతలేని దావీదును అభిషేకించి హక్కున చేర్చావయా, అర్హతలేని దావీదును అభిషేకించి హక్కున చేర్చావయ్యా. ఎన్నికలేని నన్ను నీవు, ఎన్నికలేని నన్ను నీవు నీ సాక్షిగా ఎన్నుకున్నావుగా, నీ సాక్షిగా ఎన్నుకున్నావుగా. ఆరాధన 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 యేసు ఆరాధన, ఆరాధన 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 యేసు ఆరాధన. ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా. నేనడుగిడిన స్థలమంతటిలో నీ జనులను స్వాధీనపరిచావుగా. నేనడుగిడిన స్థలమంతటిలో నీ జనులను స్వాధీనపరిచావుగా. నా ప్రాణము ఉన్నంత వరకు, నా ప్రాణము ఉన్నంత వరకు నమ్మకముగా నీ సేవని చేసేదా, నమ్మకముగా నీ సేవని చేసేదా. ఆరాధన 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 యేసు ఆరాధన, ఆరాధన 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 యేసు ఆరాధన. ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, రాజులైన యాజక సమూహముగా రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా, రాజులైన యాజక సమూహముగా రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా, ఆరాధన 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 యేసు ఆరాధన ఆరాధన.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మా యొక్క కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని దయలో మీరు అందరూ బాగున్నారని, ఆయన కృపను మీరు దినదినము పొందుకుంటూ ఆయన యందు ఎంత సంతోషంగా ఉన్నారని ఎంతగానో ఆశిస్తూ ఉన్నానండి. దేవాదేవుడు మనందరినీ మరి ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క మాటలను మనందరము వినడానికి, ఆ మాటల ప్రకారము మనము జీవించడానికి, ఆ మాటల ప్రకారము మన యొక్క జీవితాలను మనము మార్చుకోవడానికి దేవుడు మరి ఒకసారి మనందరికీ ఇచ్చేటువంటి అవకాశం బట్టి దేవాదేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. దేవుని మాటలు ధ్యానించే ముందు అందరము ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములైనా తండ్రి, మమ్మల్ని అందరినీ మీరు మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నందుకు వందనాలు తండ్రి. ప్రభువా, ఇప్పటి వరకు మీరు మాకు ఇచ్చేటువంటి మంచి ఆరోగ్యం బట్టి వందనాలనైనా తండ్రి, మీరు చూపించినటువంటి మీ యొక్క ఉచితమైనటువంటి కృపను బట్టి వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభువా, నైనా మీరు మాతో మాట్లాడండి తండ్రి. అయ్యా, మీ మాటలు మరి తండ్రి మా యొక్క జీవితాలను మరి తండ్రి ప్రభు మార్చునుగాకనైనా. అయ్యా, మీ మాటలను బట్టి మరి తండ్రి ప్రభువా మేము జీవించదుముగాకనైనా తండ్రి. మీ మాటలు వినదగిన చెవులను, గ్రహించే మనసును, భద్రపరుచుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించగలుగుచున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆరో వచనము చదువుకుందామండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆరో వచనము. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మరి ఒకసారి అండి, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. అలాగే పదవ వచనం చదువుకుందామండి. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఇక్కడ మనకు రెండు సందర్భాలు చెప్తున్నారండి వాక్యం ద్వారా. ఒకటి, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు ఏం చేస్తారండి? తృప్తి తృప్తిపరచబడుదురు. ఎవరైతే నీతి కొరకు ఆకలి ఆకలి దప్పులు కలిగి ఉంటారో, అంటే ఆకలిగా ఉన్నను దాహముగా ఉన్నను నేను నీతి ప్రకారం జీవిస్తాను అని ఎవరైతే అనుకుంటారో వారంట ఏం చేయబడతారంటే తృప్తిపరచబడతారు. అదేవిధంగా నీతి కొరకు ఎవరైతే హింసను పొందు హింసను సహిస్తారో, హింసింపబడతారో వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నీతి కొరకు ఆకలి ఆకలి దాహమును ఎవరైతే అణుచుకుంటారో, నీతి కొరకు ఎవరైతే హింసను భరిస్తారో, హింసింపబడతారో వాళ్ళు ధన్యులు. వాళ్ళు ఏమవుతారండి? పరలోక రాజ్యము వారిది అని అంటున్నాడండి వాక్యం ద్వారా యేసుక్రీస్తు ప్రభువు వారు. మన మనకు తెలియజేస్తున్న మాటలు ఏమంటే, నీ ఎవరైతే నీతి కొరకు ఆకలిని దాహమును భరిస్తారో, ఎవరైతే హింసను భరిస్తారో వాళ్ళు ధన్యులు, వాళ్ళు పరలోక రాజ్యము వారిది అంటున్నాండి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మొట్టమొదటి ఆయన సందేశం ఏం దేని గురించి అంటే పరలోక రాజ్యం గురించి ఆయన చెప్తున్నాడు. ఈ పరలోక రాజ్యానికి చేంద చేరాలంటే ఏమి కలిగి ఉండాలంటే మనము నీతిని కలిగి ఉండాలి. ఈ నీతిని ఈ నీతి కొరకు మనం ఏమి ఏమి కలిగి ఉండాలంటే ఆకలిని భరించే విధంగా మనం ఉండాలి, దాహమును భరించే విధంగా మనం ఉండాలి, హింసను భరించే విధంగా మనం ఉండాలి అని ఆయన చెప్తున్నాడండి. మరి ఈ నీతి అంటే ఏంటి? నీతి కొరకు నేను ఆకలినైనా భరిస్తాను, ఎందుకంటే నేను పరలోక రాజ్యం వెళ్ళాలి. నేను దాహాన్ని నేను తట్టుకుంటాను, నేను పరలోక రాజ్యం వెళ్ళాలి. నేను హింసను భరిస్తాను, నేను పరలోక రాజ్యం వెళ్ళాలి. మరి నీతి అంటే ఏమిటి? నీతి అంటే ఏమిటండి? మరి చూడండి, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఇరవై రెండవ వచనము ఇరవై రెండవ వచనము చదువుకుందామండి. అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలము మూలమైనదే నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏంటండి? అది యేసుక్రీస్తునందలి విశ్వాస విశ్వాస మూలమైనదై నమ్ము వారికందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువు వారి యందు ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో, ఎవరైతే ఆయనను నమ్ముతారో, ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో వాళ్ళందరికీ ఏమైందండి? దేవుని నీతి అయింది. దేవుడు నీతిమంతుడండి. ఆ నీతిమంతుని యొక్క ఆ నీతి ఏమైందంటే మనం యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మడము, ఆయన యందు విశ్వాసం ఉంచడము, అది నీతి అయి ఉన్నది. దయచేసి సహోదరి సహోదరుడా, ఇప్పటికి నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మకుండా ఉన్నావా? నమ్ము, ఆయన నమ్ము, ఆయన యందు విశ్వాసం ఉంచు. అది నీకు నీతి అయి ఉన్నది, దేవుని యొక్క నీతి అయి ఉన్నది. నీ నీతి కాదు, నీ భక్తి కాదు, అది దేవుని యొక్క నీతి, అది దేవుని యొక్క నీతి అయి ఉన్నది. ఆయన చెప్తూ ఉన్నాడు, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన నమ్ముతారో అది దేవుని యొక్క నీతి అయి ఉన్నది.
దేవుని యొక్క నీతి అయి ఉన్నది. ఆ నీతిని నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో, ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముతావో, యేసు ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రభువారి గురించి నువ్వు ఆకలిని కానీ దాహమును కానీ నువ్వు భరిస్తావో, ఎప్పుడైతే నువ్వు హింసని కానీ నువ్వు భరిస్తావో, అప్పుడు నీవు ఏం చేయబడతావు అంటే పరలోక రాజ్యానికి నువ్వు చేరగలుగుతావు. ఆమేన్, హల్లెలూయా. పరలోక రాజ్యాన్ని నువ్వు చేరగలుగుతావు. నాకు తెలిసిన నాకు తెలిసినటువంటి ఒక మిషనరీ ఉన్నారండి. భార్య భర్తలు ఇద్దరు. వారిరువురు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి వాళ్ళు ఎంతగానో ప్రకటించారండి. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఎంతగానో ప్రకటించారు. ఆయన కొరకు వారి యొక్క జీవితాలను అర్పించారు. వారి ఆయన కొరకు వారి యొక్క జీవితాలను అర్పించారు. వారే ఎవరంటే రిచర్డ్ మరియు సబీనా. ఎవరండి? రిచర్డ్ ఉర్మ్బాండ్ మరియు సబీనా. వీరిరువురు భార్యాభర్తలండి. దేవుని కొరకు ఎంతగానో ప్రయాసపడ్డారు. దేవుని కొరకు వాళ్ళు ఎన్నో హింసలు భరించారు, ఆకలిని భరించారు, దాహమును భరించారు. ఎంతగానో ప్రయాసపడ్డారండి దేవుని కొరకు. ఆయన సువార్తను ప్రకటించడానికి ఎంతగానో వాళ్ళు ఎంతగానో వాళ్ళు హింసించబడ్డారు. చూడండి, వారి జీవితాన్ని మనం ఒకసారి గ్రహి గ్రహిస్తే ఈ రిచర్డ్ ఉర్మ్బ్రాండ్ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో మార్చి ఇరవై నాలుగవ తేదీన ఆయన రొమేనియా దేశంలో ఆయన జన్మించడం జరిగిందండి. రొమేనియా దేశంలో ఆయన జన్మించాడు. అతను వాళ్ళ తల్లిదండ్రులకు అతను నాలుగవ వాడు, నాలుగవ వ్యక్తి. అతను చిన్నతనం నుండి చాలా చాలా భక్తి కలిగినటువంటి వ్యక్తి అండి. చిన్నతనం నుండి అతను చాలా భక్తి కలిగిన వాడు. వారి ఎంతగానో అతను కష్టపడినటువంటి వ్యక్తి, ఎంతగానో కష్టపడుతున్నాడు. అతని యొక్క తండ్రి మరణిస్తాడండి. పదహైదు సంవత్సరాల వయసులో అతని యొక్క తండ్రి మరణిస్తాడు. ఎంతగానో కష్టపడుతున్నాడు, ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. పదహైదు సంవత్సరాల వయసులో అతని తండ్రి మరణించగానే ఆ రిచర్డ్ వారి యొక్క దేశం నుండి మరి యొక్క ప్రాంతానికి మరి యొక్క ప్రాంతానికి వలస వెళ్తారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ అతను ఒక ప్రైవేట్ ఉద్యోగంలో చేరుతాడు. ఆ ప్రైవేట్ ఉద్యోగంలో చేరిన తర్వాత ఆ ప్రైవేట్ ఉద్యోగంలో అతను చేరిన తర్వాత చాలా డబ్బు వస్తుంది, చాలా ఆదాయం వస్తుంది, మంచి జీవితం వస్తుంది, జీవితము చాలా చక్కగా జరుగుతుంది. ఆ సమయంలో చూడండి, అతను సబీనాను వివాహం చేసుకుంటాడండి. సబీనాను వివాహం చేసుకుంటాడు. మనం మనం గ్రహించవలసిందేమంటే వీళ్ళు యూదులే, సబీనా కానీ యూదులే.
సబీనాను వివాహం చేసుకుంటారు. అతనికి మంచి శాలరీ వస్తుంది, మంచి జీతం వస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు చాలా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారు జీవితాన్ని, లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఏమండి, అంతే కదండి. కావాల్సినటువంటి ధనము, డబ్బు మనకు ఉంటే మనం ఏం చేస్తాము? హ్యాపీగా తిరుగుతాం, హ్యాపీగా ఉంటాం, జల్సాలు చేస్తారండి. ఆ విధంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడు మాటి మాటికి ప్రతిరోజు ఏదో ఒకటి పార్టీలు, ఫంక్షన్లకు వాళ్ళు హాజరవుతూ ఉన్నారు, ఫంక్షన్లకు హాజరవుతున్నారు, మంచి లైఫ్ జీవిస్తూ ఉన్నారండి. ఆ సమయంలో ఆ సమయంలో చూడండి, ఆయనకు ఏం జరుగుతుందంటే, వాళ్ళు ఒక కార్పెంటర్ ద్వారా దేవుని గురించి వాళ్ళ సువార్తను తెలుసుకుంటారండి. ఒక కార్పెంటర్ జీవితం ద్వారా వాళ్ళు దేవుణ్ణి విశ్వసించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ వారు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో పీటర్ అనేటువంటి ఒక పాస్టర్ ఉంటారండి. ఆయన దేవుని గురించి వాళ్ళకి తెలియజేస్తాడు. న్యూ టెస్ట్మెంట్ అండి, యేసుక్రీస్తు ప్రభు వారు ప్రకటించిన నాలుగు సువార్తలు. ఆ సువార్తలు మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు. ఇవి ఆయన వాళ్ళ ఆయన రిచర్డ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అది చదివిన తర్వాత వాళ్ళ జీవితాల్లో వాళ్ళు చాలా మార చాలా ఒక ఆశ్చర్యకరమైనటువంటి, ఒక అద్భుతకరమైనటువంటి రీతిగా వాళ్ళ జీవితాల్లో కొత్త అనుభవం వాళ్ళు రుచి చూస్తారండి. అది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారి లోకాన్ని ఎంతగానో ప్రేమించారు. ఈ లోకాన్ని ఆయన ఎంతగానో ప్రేమించాడు. ఆయన ఈ లోకం కొరకు ఆయన మరణించి ఉన్నాడు అంటే ఆ సత్యమును తెలుసుకుంటారండి. సత్యం తెలుసుకుంటారు. అప్పటి వరకు వాళ్ళు దేవుడి అంటే తెలియని విధముగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. దేవుడు అంటే తెలియని విధంగా వాళ్ళు జీవిస్తున్నారు. కానీ అప్పుడు వాళ్ళ జీవితాల్లో అలాగ అర్థమైంది, యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి ఉన్నారు, ఆయన లోకాన్ని ప్రేమించి ఉన్నాడు, నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన మా కొరకు మరణించి ఉన్నాడు అన్న విషయాన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు బాప్తిసం తీసుకోవడం జరుగుతుందండి. బాప్తిసం తీసుకొని దేవుని కొరకు వాళ్ళు ఎంతగానో ప్రయాసపడుతున్నారండి. ఆ ప్రాంతంలో వాళ్ళు ఉన్నటువంటి ఆ దేశంలో యుద్ధాలు సంభవిస్తుంటే, సైనికులందరూ బంకర్ల కింద వెళ్తూ ఉంటే, ప్రజలందరూ వెళ్తూ ఉంటే వాళ్ళ మధ్యకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారండి. వాళ్ళ మధ్యకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నారు. చూడండి, వాళ్ళు దేవుని కొరకు ఎంతగా వాళ్ళు ప్రయాసపడుతున్నారో చూడండి, నీతి కొరకు ఎంతగా వాళ్ళు ప్రయాసపడుతున్నారో చూడండి. ఈరోజు ఒకవైపు యుద్ధం జరుగుతుంటే అందరూ బంకర్లోకి వెళ్తుంటే వారి మధ్యకు వెళ్ళి వీళ్ళు సువార్తను చెబుతున్నారు. వాళ్లకు బైబిల్ పంచుతున్నారండి. ఏ విధంగా పంచుతున్నారంటే, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీ వచ్చేసి కమ్యూనిస్ట్ పార్టీ అండి. ఆ దేశాన్ని కమ్యూనిస్టులు పరిపాలిస్తున్నారు. కమ్యూనిస్టులకు సంబంధించినటువంటి ఒక గ్రంథ ఒక బుక్ యొక్క అట్టను, అంటే లోపల బైబిల్ ఉంటుంది, పైన అట్ట మాత్రం కమ్యూనిస్టు కమ్యూనిస్ట్ యొక్క వాళ్ళకు చెందినటువంటి గ్రంథం యొక్క అట్ట అండి.
ఆ విధంగా వాళ్ళు బైబిల్ అందరికీ పంచుతూ ఉన్నారు, దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఆ ప్రకటించడంలో వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారండి. యుద్ధం జరుగుతుంది కదండి, పరిస్థితులు అనుకూలంగా లేవు అనుకూలంగా లేవు అయినప్పటికీ వాళ్ళు దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒకసారి ఏం జరుగుతుందంటే ఆ కమ్యూనిస్టులు వాళ్ళు ఒక కార్యక్రమంను కండక్ట్ చేస్తారండి, రేడియో కార్యక్రమం కండక్ట్ చేస్తారు. ఆ కార్యక్రమానికి కమ్యూనిస్టు వాళ్ళని పిలిపిస్తారు. అదేవిధంగా ఈ విధంగా సువార్తను ప్రకటించే వాళ్ళను, యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటించే వాళ్ళను, చర్చిలకు సంబంధించిన నాయకులను అందరినీ పిలిపిస్తారండి. పిలిపించినప్పుడు పిలిపించి వాళ్ళు ఆ కమ్యూనిస్టు సిద్ధాంతాల గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు. కమ్యూనిస్టు సిద్ధాలు, యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటించినటువంటి సిద్ధాంతాలు అంతా ఒకటే, రెండు ఒకటే అని చెప్పేసి వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారిని తక్కువగాను కమ్యూనిస్టు యొక్క సిద్ధాంతాలను గొప్పగాను వాళ్ళు చెప్తున్నారండి. ఆ చెప్పేటప్పుడు అక్కడ చే అక్కడ అక్కడ హాజరైనటువంటి రిచర్డ్ మరియు సబీనా వాళ్ళ యొక్క మనసు ఎంతగానో బాధపడుతు ఎంతగానో వేదనకు గురవుతుందండి. వాళ్ళు ఎంతగానో బాధపడతారు. వాళ్ళు ఎంతగానో బాధపడి ఆ సబీనా అంటుంది, రిచర్డ్ నువ్వు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి నువ్వు ప్రకటించు, మైక్లో నువ్వు వెళ్ళి ప్రకటించు. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారిని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఆ విధంగా వాళ్ళు మాట్లాడుతుంటే యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఉమ్ము వేసినట్టు నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి మైక్ తీసుకుని నువ్వు మాట్లాడు, నువ్వు వెళ్ళి మైక్ తీసుకుని నువ్వు మాట్లాడు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనం గురించి నువ్వు తెలియచేయి. ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడని, ఆయన మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ఇక్కడ శ్రమను అనుభవించి మరణించి ఉన్నాడని, ఆయన ప్రేమను ప్రకటించి ఆయన ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడని చెప్పేసి ఆయన గురించి నువ్వు ప్రకటించు అని సబీనా చెప్పగానే రిచర్డ్ ఒక్క మాట అంటాడండి, నేను వెళ్ళి ప్రకటిస్తాను. ఎప్పుడైతే నేను ఇక్కడి నుండి వెళ్ళి ప్రకటించడానికి అక్కడికి వెళ్ళి మైక్ తీసుకుంటానో, ఎప్పుడైతే నేను ప్రకటిస్తానో అప్పుడు నీకు భర్త అనేవాడు ఉండడు, భర్త అనేవాడు ఉండడు అని ఒక్క మాట చెప్తానే సబీనా ఒక ఆన్సర్ ఇస్తుందండి. ఏమంటుందంటే ఆమె, యేసుక్రీస్తు ప్రభు వారిని తక్కువ చేసి మాట్లాడుతూ ఆ మాటలను భరిస్తూ పిరికితనముతో ఈ విధంగా ఉండడం కంటే, పిరికితనము కలిగినటువంటి భర్త నాకు ఉండడం కంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని ప్రకటించి భర్త లేకపోయినను సరే నాకు అదే మంచిది అని ఒక ధైర్యముతో సాహసంతో కూడినటువంటి మాట మాట్లాడుతుందండి సబీనా. ఎంతమంది ఆ విధంగా మాట్లాడగలరు? ఆ విధంగా మనం మాట్లాడగలమా? మనం మాట్లాడలేమండి. శ్రమలు బాధలు వచ్చినప్పుడు ప్రకటించాలంటే మనం ఎంతగానో ఇబ్బంది పడతామండి. అంత సక్రమంగా ఉన్నప్పటికీ ప్రకటించలేనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు.
కానీ రిచర్డ్ చెప్తున్నాడు, నేను గనక ఇప్పుడు వెళ్ళి నేను యేసుక్రీస్తు ప్రభు వారిని మైకులను ప్రకటిస్తే మరుక్షణమే నీకు భర్త ఉండడు అని చెప్తానే ఆమె అంటుంది, నాకు అటువంటి భర్త, పిరికితనంతో కూడినటువంటి భర్త నాకు ఉన్నా నాకు అవసరం లేదు, నేను వెళ్ళి ప్రకటించానంటనే రిచర్డ్ వెళ్ళి మైక్లో యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రకటిస్తండి. ఆ ఆ ప్రకటన, ఆ రేడియో కార్యక్రమం విన్నటువంటి విన్నటువంటి చాలామందిలో యేసుక్రీస్తు ప్రభు వారి పట్ల విశ్వాసం కలుగుతుందండి. ఆమేన్, హల్లెలూయా. విశ్వాసం కలుగుతుందండి. కానీ కొద్ది రోజుల తర్వాత కమ్యూనిస్టులు ఏం చేశారంటే రిచర్డ్ని బంధిస్తారండి. కారులో వెళ్తూ వెళ్తూ ఆయన్ని కిడ్నాప్ చేసి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆమెకు తెలుస్తుంది ఈ విధంగా ఆయన వెళ్ళిపోయాడని. ఆమె వెళ్ళి పోలీసు వాళ్ళను ఆశ్రయిస్తుంది. ఎవరు సమాధానం చెప్పరండి, తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదు అంటారండి, మాకు తెలియదు అని అంటారండి. కొద్ది రోజుల తర్వాత కొందరు అంటారు మీ భర్త చనిపోయాడని చనిపోయాడంటారు. మరికొందరు అంటారు మీ భర్త ఇక్కడ లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటారండి. ఆమె మాత్రం సరే అని చెప్పేసి, నా భర్త లేడని చెప్పేసి ఆమె బాధపడలేదు. ఆమె ఏం చేసిందంటే వారు వారు అంతవరకు కొనసాగించేటువంటి ఆ యొక్క పరిచర్యను ఆమె కంటిన్యూ చేస్తుందండి. అక్కడి నుంచి ఆమె యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటించడము, బైబిల్ని పంచడము, ఆయన ప్రేమను ప్రకటించడము, అందరికీ మారు మనస్సు గురించి ప్రకటించడము ఆమె సింగిల్గా చేస్తుందండి. అక్కడ కిడ్నాప్ అయినటువంటి రిచర్డ్ను ఏం చేస్తారంటే పద్నాలుగు సంవత్సరాలండి జైల్లో ఉంచుతారండి. పద్నాలుగు సంవత్సరములు జైల్లో ఉంచి తల చూడండి, తల చేతులు క్రిందికి కాలు పైకి పెట్టి వేలాడదీస్తారండి. వేలాడదీసి ఆయన దగ్గర ఒక స్పీకర్ పెడతారండి. ఆ స్పీకర్లో కమ్యూనిస్టు సిద్ధాంతాలు మంచివి, కమ్యూనిస్టు సిద్ధాంతాలు మంచివి, కమ్యూనిస్టు సిద్ధాంతాలు మంచివి అని చెప్పే ఒక ఆడియోను, ఒక రికార్డును పెట్టేసి అది కంటిన్యూస్గా అది అలానే ఆడియో వస్తూ ఉంటుందండి. ఆ మాటలు అతను వింటుంటాడు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ రిచర్డ్ను బ్రెయిన్ వాష్ చేయాలని చూస్తున్నారు. అంటే యేసుక్రీస్తు గురించి ఈయన మర్చిపోవాలి, కమ్యూనిస్టు సిద్ధాంతాలు మంచివి అనేటువంటి విషయం ఇతను తెలుసుకోవాలి, కమ్యూనిస్ట్ సిద్ధాంతాలను ఇతను ప్రకటించాలని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారండి. పద్నాలుగు సంవత్సరాలు అతన్ని ఎంతగానో హింసించారు, ఎంతగానో వేధించారు చూడండి. ఆయన బరువులో నలభై ఒక్క కేజీలు అతను తగ్గాడంటండి. అయినప్పటికీ చూడండి, అతను ఆ పద్నాలుగు సంవత్సరముల తర్వాత అప్పటికి నేను ఏం చేస్తున్నా అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రకటించేవాని అని అతన్నాడు, ప్రకటించేవాని అతన్నాడు. చూడండి, అతని ఆ విధంగా అతన్ని జైలుకి తీసుకెళ్ళిన తర్వాత సబీనా, రిచర్డ్ భార్య అయినటువంటి సబీనా యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రకటిస్తుంది.
ఆమె వాళ్ళ పరిచర్యను కొనసాగిస్తుందండి. ఆ సమయంలో ఆమెను వాళ్ళు ఏం చేస్తారంటే బంధిస్తారండి. ఆమెను చెరసాలకు తీసుకెళ్ళి వెళ్తారు, చెరసాలకు తీసుకెళ్తారండి. ఆ చెరసాల్లో వేస్తే ఆ చెరసాల్లో ఆమె ఉన్నటువంటి ఆ యొక్క సెల్లో బా ఇలాంటి వ్యక్తులు అంటే అందరూ వ్యభిచారం చేసేవాళ్ళు, బా రకరకాల మనుషులు ఉంటారండి స్త్రీలందరూ. వారి మధ్యలో ఆమెను తీసుకెళ్ళి వెళ్తారు తీసుకెళ్ళి వెళ్తా పెడతారండి. అక్కడ చూడండి, అక్కడ ఆమె ఎలా జీవిస్తుందంటే ఆకలి వేస్తే వాళ్ళకి తినడానికి అన్నం లేదండి, అన్నం పెట్టలేదు. అక్కడేమో రిచర్డ్ ఆ విధంగా చెరసాల్లో ఇబ్బందులు పడుతున్నాడు, ఇక్కడ ఈమె చెరసాల్లో ఇబ్బందులు పడుతుంది. ఆకలి ఆకలి అంటే తినడానికి అన్నం పెట్టలేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంటే ఆకలి వేస్తే చాలామంది ఏం చేసేవాళ్ళంటే చెట్టు యొక్క బెరడును తినేవాళ్ళంటే, చెట్టు యొక్క బెరడు, ఆ బెరడును వలుచుకొని తినేవాళ్ళంట. చెట్టు ఉంటాయి కదండి, ఆ చెట్ల యొక్క బెరడును తిని వాళ్ళు ఆకలి తీర్చుకునే వాళ్ళంట. ఎంత భయంకరమైనటువంటి స్థితిలో వాళ్ళు అనుభవిస్తున్నారో చూడండి, ఆ స్థితిలో ఉన్నారో చూడండి వాళ్ళు. చాలామంది ఆకలి వేస్తే ఆ ఎలుకలను పాములను తినేవాళ్ళంటండి. చాలా దైనందినమైనటువంటి జీవితం అండి, దయనీయమైనటువంటి జీవితం వాళ్ళు జీవిస్తున్నారు. ఆ విధంగా జీవిస్తూ వాళ్ళు చూడండి అన్ని బాధలు అన్ని హింసలు వాళ్ళు భరించి అక్కడి నుండి చెరసాల నుంచి బయటికి వచ్చిన తర్వాత దేవుణ్ణి కంటిన్యూగా ప్రకటిస్తున్నారండి. దేవుని కొరకు మేము ఆకలినైనా భరిస్తాం, మేము దాహాన్నైనా భరిస్తాం, మేము ఎన్ని హింసలు ఎన్ని వేదనలైనా మేము భరిస్తాం, కానీ దేవుణ్ణి మాత్రం ప్రకటించడం మేము మానుకోము, దేవుని మేము ప్రకటిస్తాము అని వాళ్ళు దేవుని ప్రకటిస్తూనే ఉన్నారండి. ఇద్దరు చెరసాల నుంచి బయటకు వచ్చారండి. బయటకు వచ్చిన తర్వాత యథావిధిగా వాళ్ళు దేవుని ప్రకటిస్తూనే ఉన్నారు. దేవుడు ఎంతో గొప్ప కార్యములు వాళ్ళ జీవితంలో జరిగిస్తున్నారండి. ఆ మాటలను యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పేటువంటి మాటలను వాళ్ళు ఏం చేస్తున్నారండి? వందకు వంద శాతం పాటిస్తున్నారండి. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, నీతి కొరకు హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆమేన్, హల్లెలూయా. నిజముగా ఎంత గొప్ప జీవితం జీవిస్తున్నారండి. అటువంటి వాళ్ళు మన మనకు బైబిల్లో చాలామంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులందరూ అదే విధంగా చేస్తున్నారు. ఎన్నో హింసలు భరించారు, ఎన్నో వేదనలు భరించారు, క్రీస్తు కొరకు హతసాక్షులై ఉన్నారు. పౌలు గారైతేనేమి, స్టెఫన్ అయితేనేమి, యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు వాళ్ళు ఎంతగానో నిందలు అవమానములు భరించి ఉన్నారండి. మరి మీరు ఏం చేస్తున్నారు? దేవుని ప్రకటిస్తూ ఉన్నారా? దేవుని ప్రేమను ప్రకటిస్తూ ఉన్నారా? మీ చుట్టూ అలాంటి పరిస్థితులు లేవు కదండి. ప్రకటిస్తే ఏమవుతుంది? ఏమవుతుందండి? ఏమి కాదు.
ఆకలి అనుభవిస్తారా? దాహంను తట్టుకుంటారా? హింసను భరిస్తారా? ఇబ్బంది ఏం లేదండి. పరలోక రాజ్యం మనదే, పరలోక రాజ్యం మనదే. ఆమేన్, హల్లెలూయా. పరలోక రాజ్యం మనదేనండి. అందుకే ఆయన చెప్పి ఉన్నాడు, ఎవరైతే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటారో, ఎవరైతే నీతి కొరకు హింసింపబడతారో పరలోక రాజ్యం వారిదే. చాలామంది సేవకులు ఉన్నారండి, దేవుని ప్రకటిస్తున్నారు. చాలామంది సేవకులు తినడానికి అన్నం లేదండి, అయినప్పటికీ ప్రకటిస్తున్నారు. దాహం తీర్చడానికి కనీసం నీళ్ళైనా లేవండి, ప్రకటిస్తున్నారు దేవుని కొరకు. హింసలు అనుభవిస్తున్నారండి, కొడుతున్నారండి, కాల్చు చంపుతున్నారు, కాల్చి వేస్తూ ఉన్నారు, అయినను దేవుని ప్రకటిస్తున్నారండి. దేవుడు దేవుడు అటువంటి భారముతో మిమ్మల్ని నడిపించునుగాక, అటువంటి తృష్ణను మీలో పుట్టించునుగాక. సిద్ధంగా ఉన్నావా సహోదరి సహోదరులా? దేవుడు నీలో ఆ తృష్ణను రగిల్చుతున్నాడు. దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నావా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములైనా. మీ మాటలు మరి తండ్రి ప్రభువా విన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసము కలిగి ఉండుటయే, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముటయే నీతి అయిందని సెలవిచ్చినావయ్యా. మా నీతి కాదయ్యా, అది మీ నీతి, దేవుని నీతి అయిందని సెలవిచ్చినావయ్యా. ఆ నీతి కొరకు ఎవరైతే ఆకలిని దాహమును భరిస్తారో, ఎవరైతే హింసను అనుభవి అనుభవిస్తారో, హింసింపబడతారో వాళ్ళు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని చెప్పినావయ్యా. అందుకు ఉదాహరణగా తండ్రి రిచర్డ్ను మరియు ఆయన భార్య అయినటువంటి సబీనాను గురించి మీరు మాకు మీరు మాకు తెలియజేసిన విధానం బట్టి వందనాలు తండ్రి. ప్రభువా, వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రతి ఒక్కరు ప్రభువా నీతి కొరకు మీ కొరకు నేను తండ్రి ప్రయాసపడే వారిగా మార్చండి తండ్రి. ఈ మాటలన్నింటినీ మరి తండ్రి వింటున్న ప్రతి ఒక్కరి హృదయంలో మరి తండ్రి మీరు ఫలింపచేయమని, సిద్ధపరచమని తండ్రి, నేను అక్కడ సమీపిస్తూ ఉండగా తండ్రి ప్రభువా సువార్తను ప్రకటించట్లో మరి తండ్రి ప్రభువా వీరోచితముగానని తండ్రి పిరికితనం లేకుండా మరి తండ్రి ధైర్యం కలిగి ముందుకు వెళ్ళు వెళ్ళుటకునైనా మీరే మరి తండ్రి ప్రభువా నేను వారిని సిద్ధపరచమని, ధైర్యముతో నింపమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున ప్రార్థించి అడుగుచున్నాను పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise lord అండి.